జై శ్రీరామ్. హరహర మహాదేవ శంభో శంకర. ఈరోజు మన వీడియోలో సోమవారం అంటే శివయ్యకు ఎందుకు అంత ప్రీతికరం అనేది ఈరోజు మనం చూద్దాం ఆ వీడియోలో. హిందూ పురాణాల ప్రకారం శివుడికి అనేక పేర్లు ఉన్నాయి. భక్తులు వివిధ రకాల పేర్లతో ఆయన్ని కొలుస్తూ ఉంటారు. బోలాశంకరుడని, విశ్వేశ్వరుడని, పరమేశ్వరుడని, మల్లికార్జున స్వామి అని, మంజునాథ స్వామి అని, ఇంకా ఎన్నో పేర్లతో శివయ్యని కొలుస్తూ ఉంటారు. శివుణ్ణి పూజించే భక్తులంతా కూడా ఎక్కువగా సోమవారం రోజునే ప్రత్యేక పూజలు అనేవి చేస్తూ ఉంటారు. సోముడు అంటే చంద్రుడు అని అర్థమంట. చంద్రుని ధరించిన వాడు శివుడు. సోమ అనే శబ్దాన్ని విడగొడితే ఉమాసహితుడు అనే అర్థం వస్తుంది. ఉమాసహితుడు అంటే శివుడే కాబట్టి సోమవారం శివునికి ప్రత్యేక దినంగా భావించి భక్తులు పూజలు చేస్తారు. సోమవారం నాడు శివుడికి బిల్వపత్రాన్ని సమర్పిస్తే చాలా మంచిదని మన పురాణాలు చెప్తున్నాయి. శివుడు అభిషేక ప్రియుడు. ఆయన్ని పూజించి వారికి అష్టైశ్వర్యాలు కలుగుతాయని అందరి నమ్మకం. ఓం నమ శివాయ.